జై శ్రీరామ. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు నిర్వికల్ప నిజ సమాధికి ముందు స్వయముగా లిఖించిన ముప్పై రెండు నామములు. మనము ప్రతిరోజు చదివిన వినిన నాలుగు వేదములు చదివిన ఫలితము కలుగును. ఇప్పుడు శ్రీ వీరబ్రహ్మం గారి నామములు చదువుతున్నాను. ఓం వీరాయ నమః, ఓం వీరాసనస్థాయ నమః, ఓం వీరబ్రహ్మణే నమః, ఓం వీరాది వీరాయ నమః, ఓం వీరేంద్రాయ నమః, ఓం వేదాంత వేద్యాయ నమః, ఓం వేదగోచరాయ నమః, ఓం వీరగ్ర గణ్యాయ నమః, ఓం ఆది మధ్యాంతరహితాయ నమః, ఓం సూర్యమండల మధ్యవర్తినే నమః, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సర్వవ్యాప్తినే నమః, ఓం సర్వతీర్థగోచరాయ నమః, ఓం పరతత్వాయ నమః, ఓం పరమపురుషాయ నమః, ఓం త్రయమయాయ నమః, ఓం జ్యోతిర్మయాయ నమః, ఓం వరదాయ నమః, ఓం చతుర్విధ మోక్షఫలప్రదాయ నమః, ఓం అభేద్యాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం ఆశ్రిత పారిజాతాయ నమః, ఓం ఉత్పత్తి స్థితిలయ హేతుభూతాయ నమః, ఓం మహాలక్ష్మీ ప్రదాయ నమః, ఓం సాంద్రసింధు వేదాయ నమః, ఓం ఆనందాశ్రమాశ్రయాయ నమః, ఓం వీరధర్మజ స్వామినే నమః, ఓం వీరగురు పరబ్రహ్మణే నమః, ఓం వీరాచార్యాయ నమః, ఓం కాలజ్ఞాన విదితాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. జగద్గురు శ్రీమత్ విరాట్ పోతులూరు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఇప్పుడు బ్రహ్మంగారు మంగళహారతి. అఖిల చేర చేరమంతా నీవగుచూను సకల రూపులతోడ సంచరించి అకలంకముఖదాస అవతారమును దాల్చి సకల లోకములేలే సద్గురును స్వామి మంగళం మంగళం శ్రీ వీరబ్రహ్మో మంగళం మంగళం. వీరప్పయ్యను పేరు చేరి బనుగను పల్లె కారణమూర్తి ఘనత తోడా గరిమిరెడ్డచ్చమ్మ గారిని మన్నించి కోరి అన్న జయ్య కోర్కె తీర్చిన స్వామి మంగళం మంగళం శ్రీ వీరబ్రహ్ము మంగళం మంగళం. త్రైకాలికాగత సకల ధర్మములను శ్రీకాల జ్ఞానము వ్రాకోనియు ప్రాకటముగా భక్త నేకము బ్రోచిన సాకారము బ్రహ్మ సద్గురును దేవా మంగళం మంగళం శ్రీ వీరబ్రహ్ము మంగళం మంగళం. అల్లాడు పల్లెలో హరిపోతులు రయ్య వల్ల పరిపూర్ణము కొల్లాలాడా కల్లా కలి దోషము నెల్ల దూరము చేయ కలికి కౌకంది మల్లయ్య పురణు వాసా మంగళం మంగళం శ్రీ వీరబ్రహ్ము మంగళం మంగళం. గోవింద మాంబాను కోర్కెతో వరించి నీవు సంసారము నిలపితివి దేవా దేవా దూల దేవుడవగుచూను భావింపగా శ్రీ వీరబ్రహ్ము మంగళం మంగళం శ్రీ వీరబ్రహ్ము మంగళం మంగళం.
బాలాసిద్ధుని పిలిచి భావము బోధించి అమనస్క యోగము అందజేసి నిండు సమాధిలో నుండిన మా అండదండగ నుండు వీరబ్రహ్మం వీరబ్రహ్మం శ్రీ వీరబ్రహ్మం వీరబ్రహ్మం శ్రీ వీరబ్రహ్మం వీరబ్రహ్మం శ్రీ వీరబ్రహ్మం. జై శ్రీరామ.